Hi friends, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు రేషన్ కార్డుకు సంబంధించి అదిరిపోయే శుభవార్త వచ్చిందండి. రేషన్ కార్డు ఉన్నవారికి, లేని వారికి కూడా శుభవార్త అయితే వచ్చింది. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకునే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. దేశంలోని నిరుపేదలకు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. త్వరలోనే రేషన్ షాపులను జన్ పోషణ్ కేంద్రాలుగా తీర్చిదిద్దబోతున్నట్లు ప్రకటించింది. ఈ మేరకు ఇక నుండి రేషన్ సరుకులతో పాటుగా బియ్యంతో పాటు ఉప్పు, పప్పులు, చిరుధాన్యాలు, పాల ఉత్పత్తులను అందుబాటులోనికి తీసుకొస్తామని తెలిపారు. దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్న పేదలకు నాణ్యమైన పోషకాలు అందించాలనే లక్ష్యంతో పాటు రేషన్ షాప్ డీలర్లు ఆదాయాన్ని పెంచడమే ధ్యేయంగా పైలట్ ప్రాజెక్ట్ ప్రారంభించబోతున్నట్లు కేంద్ర ఆహార భద్రత, పౌర సరఫరాల శాఖ మంత్రి వెల్లడించారు. మొదటగా రాజస్థాన్, గుజరాత్, తెలంగాణ, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లోని పలు ప్రాంతాల్లో 60 రేషన్ షాపులను జన్ పోషణ్ కేంద్రాలుగా తీర్చిదిద్దబోతున్నట్లు మంత్రి తెలిపారు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇక నుండైతే మనకి రేషన్ సరుకుల్లో రేషన్ బియ్యంతో పాటు పాలు, అలాగే ఉప్పు, పప్పులు, చిరుధాన్యాలు ఇవన్నీ కూడా పంపిణీ చేయబోతున్నారండి. మొదటగా మన యొక్క తెలంగాణలో కూడా ఈ యొక్క షాప్ని మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే ప్రారంభించబోతుంది. ప్రారంభించి రేషన్ కార్డు ఉన్నటువంటి వారందరికి కూడా ఈ సరుకులను అయితే పంపిణీ చేయబోతుంది. ఈ దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్న నిరుపేదలు వారి పోషణ నిమిత్తమై ఈ షాపులను అయితే ప్రారంభించింది. అలాగే రేషన్ కార్డు లేనటువంటి వారికి కూడా త్వరలో రేషన్ కార్డులు అయితే అందజేయబోతున్నారండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thank you.